హాయ్ ఫ్రెండ్స్, ఇది Samsung Galaxy M fifty six. Samsung లవర్స్కి ఇరవై ఐదు వేల రూపాయల్లో ఇది ఒక ఆప్షన్ అని చెప్పాలి. ఒక ఆప్షన్ అని అనుకోని తెప్పించాను, రివ్యూ చేసిన తర్వాత అర్థమైంది ఇరవై ఐదు వేల రూపాయల్లో కూడా ఈవెన్ ఫ్యాన్స్కి కూడా ఇది సజెస్టబుల్ ఆప్షన్ కాదని. ఎందుకు సజెస్టబుల్ ఆప్షన్ కాదంటున్నాను, దీనిలో ఏమేమి మైనస్ పాయింట్స్ ఉన్నాయి, ఏమేమి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, అసలు ఆ ప్రైస్కి ముందే చెప్తున్న వీడియో స్టార్టింగ్లోనే ఇది అసలు వర్త్ కాదు. ఎందుకు వర్త్ కాదో క్లియర్గా డిపార్ట్మెంట్ వైజ్ ఈ రోజు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇదే నా Samsung Galaxy M fifty six review అనుకోవచ్చు. ఈ ఫోన్ నేను వాడకుండా ఏదో చేతిలో పట్టుకొని చెప్పట్లేదు, ఒక వారం రోజుల నుంచి ఈ ఫోన్ వాడుతున్నాను. వాడిన తర్వాత కూడా అన్ని డిపార్ట్మెంట్ వైజ్గా కంపేర్ చేసుకొని ఆ బడ్జెట్లో ఉన్న మిగిలిన ఫోన్స్ తోటి కూడా కంపేర్ చేసుకొని చెప్తున్నాను. సో ఎం ఫిఫ్టీ సిక్స్ మీరు ఎవరైనా కొనుక్కోవాలని మైండ్లో ఉంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఈ ఫోన్ బాక్స్ చూడండి. నేను దీనికి అన్బాక్సింగ్ ఫుటేజ్ కూడా ఏమేయట్లేదు. స్వీట్ బాక్స్ లాగా సన్నగా ఉండిద్ది. బాక్స్ ఓపెన్ చేసుకుంటే ఫస్ట్ ఫోన్ ఉంటుంది. ఫోన్తో పాటు జస్ట్ ఒక ఛార్జింగ్ కేబుల్ మాత్రమే ఉంటుంది, ఇంకేమీ ఉండదు. బాక్స్లో ఛార్జర్ ప్రొవైడ్ చేయరు. ఇక ఫోన్ మెయిన్ రివ్యూలోకి వెళ్ళిపోయామంటే బిల్డ్ అండ్ డిజైన్ నుంచి స్టార్ట్ చేయాలి. దీనిలో రెండు కలర్స్ ఉంటాయి, ఒకటి గ్రీన్ కలర్, ఇంకోటి బ్లాక్ కలర్. వీటన్నిటిలో నాకు కొంచెం గ్రీన్ బెటర్ అనిపించింది, అందుకే గ్రీన్ తెప్పించాను. ఇది వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా వన్ ఎయిటీ గ్రామ్స్ ఉంటుంది. చేతిలో పట్టుకోవడానికి లైట్ వెయిట్ ఉంది. అండ్ ఇది వెనకాలంతా కూడా గ్లాస్ బ్యాక్ అనమాట. దీనిలో front and back side Corning Gorilla Glass Victus production ఉంటుంది. సైడ్స్ ఉండే ఫ్రేమ్ వచ్చేసరికి ప్లాస్టిక్ ఫ్రేమ్ ఉంటుంది. బిల్డ్ క్వాలిటీ ఓ మోస్తారు వరకు బాగానే ఉంటుంది అని చెప్పాలి. ఆ ప్రైస్ లో మిగిలిన ఫోన్స్ అన్ని కూడా మనకి కంప్లీట్ ప్లాస్టిక్ బాడీతో వస్తాయి. బట్ ఇది మాత్రం వెనకాల గ్లాస్ ప్యానల్ ప్రొవైడ్ చేశారు. అండ్ చేతిలో పట్టుకున్నప్పుడు కూడా ఆ గ్లాస్ ప్యానల్ ప్రీమియంనెస్ తెలుస్తూ ఉంటుంది. అండ్ ఈ ఫోన్ డిజైన్ కూడా ఐకానిక్ సామ్సంగ్ ఫోన్స్ ఎలా ఉంటాయి, సో అట్లాంటి డిజైన్ లాంగ్వేజ్ లోనే ఉంటుంది. ప్లెయిన్ గా సింపుల్ గా చూడడానికి నీట్ లుకింగ్ గా ఉంటుంది. అండ్ ఇక్కడ డిస్ప్లే చూసామంటే ఇది six point seven four inch super AMOLED plus display తోటి వస్తుంది. ఇది ఫుల్ హెచ్డి ప్లస్ రెజల్యూషన్ తోటి వస్తుంది. One twenty Hertz refresh rate support చేస్తుంది. ఇది ఫ్లాట్ డిస్ప్లే, కర్వ్ డిస్ప్లే కాదు. సామ్సంగ్ డిస్ప్లేస్ లో కింగ్ అంటారు. నిజంగా ఆ ప్రైస్ కి దీనిలో one point five K panel ఇవ్వలేదు, అదో కాంప్రమైజ్ అయ్యిద్దేమో అనుకున్నా. But display full H D display అయినా కానీ చాలా బాగుంది. డిస్ప్లే ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. డిస్ప్లేలో కలర్స్ ఎక్సలెంట్ ఉన్నాయి, డిస్ప్లేలో వ్యూయింగ్ యాంగిల్స్ ఎక్సలెంట్ ఉన్నాయి. డిస్ప్లే క్వాలిటీ విషయంలో మాత్రం ఆ సామ్సంగ్ మార్క్ కనిపించింది. అండ్ ఈ డిస్ప్లే హెచ్డిఆర్ సపోర్ట్ కూడా చేస్తుంది. యూట్యూబ్ లో హెచ్డిఆర్ వీడియో ప్లే చేస్తుంది. అమెజాన్ ప్రైమ్ కూడా టెన్ ఎయిటీ పీ హెచ్డి క్వాలిటీలో స్ట్రీమ్ చేస్తుంది. అండ్ కెమెరాస్ స్పెక్స్ వైజ్ గా చూసుకుంటే కెమెరాస్ అంత ఎక్స్ట్రాడినరీగా మీకు అనిపించవు. Back side primary camera fifty megapixel camera ఉంటుంది. Secondary camera eight megapixel ultra wide camera ఉంటుంది. Third camera two megapixel macro camera ఉంటుంది. Front camera twelve megapixel camera ఉంటుంది. ఇక్కడ మెగా పిక్సెల్ కౌంట్ తక్కువ అని మీరు తక్కువ అంచనా ఇవ్వకండి. కెమెరాస్ అన్ని పర్ఫార్మెన్స్ కూడా బ్యాక్ సైడ్ మెయిన్ కెమెరా కానీ ఫ్రంట్ కెమెరా కానీ లైటింగ్ బాగుంటే మీకు మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయి. ఫొటోస్ లో కలర్స్ మీకు చాలా బాగా వస్తాయి, న్యాచురల్ కలర్స్ వస్తాయి. ఎనీ లైటింగ్ కండిషన్ మీకు కొద్దిగా లైటింగ్ ఉంటే మాత్రం ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ మంచి ఫొటోస్ క్యాప్చర్ చేస్తుంది. కాకపోతే మరీ లో లైట్ లో కలిపితే ఈ రెండిట్లో కూడా అంత షార్ప్ డీటెయిల్స్ ఉండవు. ఫోటో చూడడానికి ఓవరాల్ గా బాగానే ఉంటుంది కానీ డీటెయిల్స్ మరీ అంత షార్ప్ గా ఉండవు. ఇక ultra wide angle camera, macro camera అవి కంటెన్షియల్ నుంచి తీసేయండి. Eight megapixel ultra wide angle camera, two megapixel macro camera ఇచ్చినా ఒకటే ఇవ్వకపోయినా ఒకటే. అవి డే లైట్ లో కూడా కొంచెం పూర్ డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తాయి. ఇక వీడియో వచ్చేసరికి ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ రెండింటిలో ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ లో వీడియో రికార్డ్ చేయొచ్చు. డే లైట్ లో రెండు కెమెరాస్ వీడియో కూడా బాగుంది. నైట్ టైమ్ లో ఫ్రంట్ కెమెరా కొంచెం స్ట్రగుల్ అవుతుంది, కొంచెం సాఫ్ట్ వీడియో క్యాప్చర్ చేస్తుంది. బ్యాక్ కెమెరా వీడియో పర్వాలేదని చెప్పాలి. ఇక ఓవరాల్ కెమెరా చూసుకుంటే కెమెరా టిక్ చేస్తుంది. ఆ ప్రైస్ లో బెస్ట్ కెమెరా అని చెప్పను. కాకపోతే సామ్సంగ్ ఫోన్ లో మంచి కెమెరాస్ ఉన్న ఫోన్ కావాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి దీనిలో మంచి కెమెరాస్ ఉన్నాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రైస్లో ఇవి బెస్ట్ కెమెరాస్ అయితే కాదు. అండ్ ఈ ప్రైస్లో కెమెరాస్ చూడడానికి బాగున్నప్పటికీ కూడా కెమెరాస్ అంత వర్త్ కాదు. ఎందుకంటే పాతిక వేల రూపాయలు, ఇరవై ఎనిమిది వేల రూపాయల దగ్గర టెలిఫోటో కెమెరాస్, మంచి మంచి అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాస్, ఇంకా చాలా బెటర్ కెమెరాస్ అయితే వస్తాయి. కాకపోతే సామ్సంగ్ పిక్చర్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం దీని కెమెరాస్ ఓకే అని చెప్పాలి. అండ్ ప్రాసెసర్ ఇక్కడ నుంచి కాంప్రమైజ్ కాన్స్ స్టార్ట్ అవుతాయి అని చెప్పాలి. దీనిలో ఎగ్జినోస్ ఫోర్టీన్ ఎయిటీ ప్రాసెసర్ ఉంటుంది, RAM L P D D R five X RAM ఉంటుంది, U F S three point one storage వస్తుంది. ర్యామ్ అండ్ రామ్ అయితే వీళ్ళు మంచిగా ఇచ్చారని చెప్పాలి. కానీ ప్రాసెసర్ విషయంలో కొంచెం వీళ్ళు కాంప్రమైజ్ చేసేసినట్టే. ఎందుకంటే ఎగ్జినోస్ ప్రాసెసర్స్ మనకి ఎలా ఉంటాయో మనకు ముందు నుంచే తెలిసిందే. ఇవి ఒక సంవత్సరం పాటు బాగా పనిచేస్తాయి. మీరు normal daily day to day టాస్క్లు రన్ చేస్తున్నప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఒక రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత ఫోన్ స్టోరేజ్ ఆల్మోస్ట్ ఫుల్ అయిన తర్వాత ఈ ప్రాసెసర్ మీకు చుక్కలు చూపించడం మొదలుపెట్టింది. మరి ఈ మధ్య వన్ యూఐ సెవెన్ అప్డేట్ తీసుకొని వచ్చారు కదా అన్ని ఫోన్స్లో, మరి ఆ వన్ యూఐ సెవెన్ ఈ ప్రాసెస్ని ఏమైనా మార్చిద్దామో చూడాలి. ప్రస్తుతానికైతే మాత్రం ఈ ప్రాసెసర్ మీకు డైలీ డే టు డే యూజర్స్కి అయితే నో ప్రాబ్లం అట్ ఆల్. కాకపోతే హెవీ గేమింగ్ ఇది మీకు పనికిరాదు. అండ్ ఏదైనా హెవీ టాస్క్లు రన్ చేయడానికి కూడా ఇది మీకు పనికిరాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా వీడియో ఎడిటింగ్, వీడియో రెండరింగ్ చేయాలన్నా కానీ ఈ ప్రాసెసర్ కొంచెం స్ట్రగుల్ అవుతుంది, అంతగా పనికిరాదు. అండ్ బీజిఎంఐ ఇది సిక్స్టీ ఎఫ్ఎస్లో మాత్రమే హ్యాండిల్ చేస్తుంది. అండ్ సిక్స్టీ ఎఫ్ఎస్లో హ్యాండిల్ చేసేటప్పుడు కొంచెం ఫ్రేమ్ డ్రాప్స్ కూడా నేను నోటీస్ చేశాను. ఈ ప్రైస్లో ఏ ఫోన్లో కూడా అంత ఆఫెన్గా నేను ఫ్రేమ్ డ్రాప్స్ నోటీస్ చేయలేదు. దీనిలో మాత్రం కొంచెం ఫ్రేమ్ డ్రాప్స్ నేను నోటీస్ చేశాను. అండ్ టెంపరేచర్ కూడా ఒక పది నిమిషాలు బీజిఎంఐ ఆడితేనే ఫార్టీ టూ డిగ్రీస్ టెంపరేచర్ దాకా వెళ్ళింది. అది కూడా నేను నైట్ టైం టెంపరేచర్ ఎక్కువ లేని కండిషన్లో నైట్ టైం గేమ్ ఆడాను. నైట్ టైం ఒక పది నిమిషాలు గేమ్ ఆడితేనే ఫార్టీ టూ పైన టెంపరేచర్ వెళ్ళిపోయింది. అండ్ కెమెరాస్ ఎక్కువ యూస్ చేస్తున్నప్పుడు కూడా వీడియో దాకా వెళ్ళబడలేదు, ఒక పది నిమిషాలు ఊరకట్ల కెమెరా ఓపెన్ చేసి పెట్టి ఫొటోస్ తీస్తే చాలు టెంపరేచర్ కొంచెం ఎక్కువే రీచ్ అవుతుంది, చేతికి ఆ వేడి మాత్రం తెలుస్తుంది. And battery five thousand m A h battery తోటి వస్తుంది. Forty five watt fast charging support చేస్తుంది. చార్జర్ బాక్స్ లో ప్రొవైడ్ చేయరు, దీని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. బ్యాటరీ బ్యాకప్ వచ్చేసరికి సెవెన్ అవర్స్ వరకు వస్తుంది. ఈ సామ్సంగ్ లో స్క్రీన్ ఆన్ టైం అది ఎస్ఓటీ సరిగ్గా రాదు. సో నేను యూస్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నాను, ఒక సింగిల్ వర్కింగ్ డే అయితే బ్యాటరీ ఈజీగానే వస్తుంది. కాకపోతే ఈవినింగ్ కి మీరు ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఈ ప్రైస్ లో మనకు వచ్చే ఫోన్స్ అన్ని కూడా six thousand m A h, six thousand five hundred, seven thousand m A h phones కూడా వస్తున్నాయి. వాటితో కంపేర్ చేస్తే బ్యాటరీ విషయంలో ఇది ఖచ్చితంగా తగ్గుతుంది అని చెప్పాలి. అండ్ ఛార్జర్ విషయంలో కూడా ఖచ్చితంగా తగ్గుతుంది. ఇది forty five watt charging support చేస్తుంది. మేబీ వీళ్ళ సొంత forty five watt charger use చేసి దీనికి ఛార్జింగ్ పెడితే ఒక గంట లోపు ఫుల్ ఛార్జ్ అయిపోద్దాము. నేనైతే నా దగ్గర పీడీ ఛార్జింగ్ సపోర్ట్ చేసే ఒక ఛార్జర్ ఉంది, అది up to sixty five watt వరకు పీడీ ఛార్జింగ్ సపోర్ట్ చేసింది. ఆ ఛార్జర్ తోటి నేను ఛార్జ్ పెట్టినప్పుడు నైన్టీ పర్సెంట్ దాకా చాలా తొందరగా వచ్చేసింది, లైక్ ఒక గంటలో వచ్చేసింది. బట్ ఆ నైన్టీ పర్సెంట్ నుంచి నైన్టీ సెవెన్ పర్సెంట్ కావడానికి ఇంకా ఎక్స్ట్రాగా ఒక ట్వంటీ మినిట్స్ టైం తీసుకుంది. ఆ మిగిలిన త్రీ పర్సెంట్ పెట్టడానికి నాకు ఇంక ఇసుగు పుట్టేసి ఛార్జింగ్ తీసేసాను. మరి వీళ్ళ ఓన్ ఛార్జర్ యూస్ చేస్తున్నప్పుడు ఛార్జింగ్ స్పీడ్స్లో ఏమైనా డిఫరెన్స్ వచ్చిద్దామో తెలియదు. బట్ నా దగ్గర ఉన్న పీడీ ఛార్జింగ్ అయితే మాత్రం దీనికి కంప్లీట్ గా ఫాస్ట్ ఛార్జింగ్ అయితే వర్కౌట్ చేసింది. దీన్ని కంప్లీట్ స్పీడ్ లోనే ఫాస్ట్ ఛార్జ్ చేసింది. అలా చేసినప్పుడు కూడా గంటన్నర పైన టైం తీసుకుంది. అండ్ కాల్స్ సిగ్నల్స్ గురించి మాట్లాడుకుంటే కాల్ సిగ్నల్స్ బాగున్నాయి. కాల్ క్వాలిటీ సిగ్నల్ రిసెప్షన్ ఎట్లాంటి ప్రాబ్లం లేదు. యాక్సిడెంటల్ కాల్ డ్రాప్ ఇష్యూస్ కానీ ఇలాంటి ఇష్యూస్ నేనేం ఫేస్ చేయలేదు. అండ్ సార్ వాల్యూ వచ్చేసరికి వీళ్ళు ఓన్లీ హెడ్ సార్ వాల్యూ మాత్రం మెన్షన్ చేస్తున్నారు. హెడ్ సార్ వాల్యూ వచ్చేసరికి zero point seven one three watt per k g ఉంటుంది. మరి body S A R value, head S A R value రెండు సేమ్ ఉన్నందుకు ఇలా మెన్షన్ చేస్తున్నారా, లేదంటే బాడీ సార్ వాల్యూ ఏమన్నా ఎక్కువ ఉందో తెలియదు. బట్ మాక్సిమం సామ్సంగ్ ఫోన్స్ అన్నింటిలోకి సార్ వాల్యూ అయితే కొంచెం తక్కువ ఉంటుంది. మేబీ దీన్ని కూడా head and body S A R value రెండు కూడా zero point seven one three watt per k g అయి ఉంటుంది. అండ్ సాఫ్ట్వేర్ యూఐ గురించి మాట్లాడుకుంటే out of the box Android fifteen తోటి వస్తుంది, వన్ యూఐ సెవెన్ తోటి వస్తుంది. ఫస్ట్ ఈ వన్ యూఐ సెవెన్ గురించి మాట్లాడాలి.
ఇంత యావరేజ్ ప్రాసెసర్ ఉన్న ఫోన్లో కూడా వన్ యూఐ సెవెన్ అయితే చాలా బాగుంది. మీకు ఫ్లూయిడ్ ఎక్స్పీరియన్స్ ఉంది, యానిమేషన్స్ బాగున్నాయి. అండ్ యూఐ మీకు బ్లోట్వేర్ చాలా తక్కువ ఉంటుంది, అసలు జీరో బ్లోట్వేర్ అని చెప్పాలి. కొంచెం వీళ్ళ మైక్రోసాఫ్ట్ యాప్స్ ఉంటాయి అండ్ దాంతోపాటు సామ్సంగ్ యాప్స్ కొన్ని ఉంటాయి, అవి తప్పించి మీకు అనవసరమైన బ్లోట్వేర్ అయితే ఏముండవు. అండ్ ఈ ఫోన్లో సిక్స్ జనరేషన్ ఓఎస్ అప్డేట్స్ వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. అసలు అన్నట్టయితే సిక్స్ జనరేషన్ ఓఎస్ అప్డేట్స్ అనేది ఒక గిమికీ ఫీచర్, అసలు సిక్స్ జనరేషన్స్ అవసరం లేదు, మాక్సిమం ఫోర్ జనరేషన్స్ ఎనఫ్. ఎందుకంటే ఇవన్నీ budget phones, that too Exynos processor వస్తాయి. ఆల్రెడీ ఈ ప్రాసెసర్ పర్ఫార్మెన్స్ లాంగ్ టర్మ్లో ఎలా ఉంటుందో మీకు ఆల్రెడీ చెప్పాను. ఆ లాంగ్ టర్మ్లో ప్రాసెసర్ పర్ఫార్మెన్స్ యావరేజ్ ఉన్నప్పుడు ఆరేళ్ల పాటు మనం ఫోన్ యూజ్ చేయలేం. ఒక మూడేళ్ళు యూజ్ చేయగానే ప్రాసెసర్ మీకు లాగ్ అవడం మొదలుపెట్టింది, ఈ ఫోన్ పక్కకు తీసేయాలనిపించింది. సో అట్లాంటప్పుడు ఈ ఫోన్లో ఆరేళ్ళు అప్డేట్లు ఇచ్చి ఏం ప్రయోజనం, అవసరం లేదు కదా. సో ఆరేళ్ళు అప్డేట్స్ ఇస్తున్నారు, బాగానే ఉంది, కానీ అంత అవసరం లేదు, ఒక నాలుగేళ్ళు ఇస్తే చాలు. ఫైనల్లీ చెప్పొచ్చేది ఏంటంటే ఆరేళ్ళు అప్డేట్స్ చూసే తీసుకోవద్దు, ఎందుకంటే ఈ ఫోన్ని దీనిలో ఉన్న ప్రాసెసర్ వల్ల ఆరేళ్ల పాటు మీరు ఖచ్చితంగా యూజ్ చేయలేరు. అండ్ ఎక్స్ట్రా ఫీచర్స్ చూసుకుంటే దీనిలో ఎన్ఎఫ్సి ఉంటుంది, స్పీకర్స్ వచ్చేసరికి ఓన్లీ సింగిల్ స్పీకర్ మాత్రమే ఉంటుంది, స్టీరియో స్పీకర్స్ ఉండవు. ఈ ప్రైస్లో ఇది చాలా చాలా పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పాలి. సింగిల్ స్పీకర్, కింద సైడ్ స్పీకర్ ఒకటి మాత్రమే వర్క్ చేస్తుంది. దీని క్వాలిటీ కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఒకవేళ మీరు ఏదైనా మూవీస్ చూస్తూ ఇలా స్పీకర్ని బ్లాక్ చేస్తే ఈ పైన ఇయర్ పీస్ నుంచి మీకు అసలు సౌండ్ రాదు, సౌండ్ అంతా కూడా మీకు ఇక్కడ బ్లాక్ అయిపోయింది. And three point five mm headphone jack ఉండదు, ఐఆర్ బ్లాస్టర్ లాంటివి కూడా ఉండవు. Security purpose in display finger print scanner ఉంది. ఇది ఫాస్ట్ లేదు కానీ యాక్యురేట్ ఉంది. ఒక్కసారి కూడా ఫింగర్ పెట్టినప్పుడు ఫెయిల్ కాలేదు, బట్ చాలా స్లో ఉంది. ఒక వన్ సెకండ్ వరకు టైం తీసుకుంటుంది అన్లాక్ కావడానికి, మరి అంత ఫాస్ట్గా అన్లాక్ కావట్లేదు. ఇది ఓవరాల్గా డిపార్ట్మెంట్ వైజ్ ఈ ఫోన్లో ఉన్న ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అయితే. ఈ ఫోన్లో ఫస్ట్ ప్రోస్ గురించి మాట్లాడుకుంటే డిస్ప్లే ఒక ప్రో అని చెప్పాలి. డిస్ప్లే బాగుంది, అదొక్కటి తప్పించి మిగతా అన్ని కూడా ప్రోస్ లాగా చెప్పలేం. ఇప్పుడు కెమెరా బాగున్నంత మాత్రాన అసలు ఈ ప్రైస్కి అది వర్తి కెమెరా కాదు. కెమెరా చూడడానికి బాగానే ఉంది, బట్ ఈ ప్రైస్కి వర్తి కాదు. ఓకే ఓకే కెమెరా అని చెప్పాలి. ఇంకా మిగతా కాంప్రమైజెస్ చూసుకుంటే ప్రాసెసర్ విషయంలో కాంప్రమైజ్, బ్యాటరీ విషయంలో కాంప్రమైజ్, ఛార్జర్ బాక్స్లో ప్రొవైడ్ చేయట్లేదు, అండ్ ప్రైస్ కూడా దీనిలో ఉన్న స్పెక్స్కి మనం పెడుతున్న ప్రైస్కి అసలు మ్యాచ్ కావట్లేదు. మనం పెడుతున్న ప్రైస్కి అదర్ బ్రాండ్స్లో ఇంకా చాలా బెటర్ స్పెసిఫికేషన్స్ తోటి ఫోన్స్ వస్తాయి. దీని యాక్చువల్ రెగ్యులర్ ప్రైస్ వచ్చేసరికి బేస్ మోడల్ది ట్వంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. ట్వంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్కి పైసా కూడా వర్త్ కాదు ఇది. సరే, కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే మూడు వేల రూపాయలు కార్డ్ ఆఫర్తో కలుపుకొని ఇరవై ఐదు వేల రూపాయలకి వస్తుంది. ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టి ఫోన్ తీసుకున్నాం కదా, ఆ ప్రైస్కి ఏమన్నా వర్తా అంటే గుర్తుపెట్టుకోండి, బాక్స్లో వీళ్ళు ఛార్జర్ ప్రొవైడ్ చేయరు. ఫార్టీ ఫైవ్ what charger మీరు మళ్ళీ కొనుక్కోవాలంటే ఎక్స్ట్రా మూడు వేల రూపాయలు పెట్టాలి. సో కార్డ్ ఆఫర్ తోటి ఇరవై ఐదు వేల రూపాయలకి మీకు ఫోన్ వచ్చినా కానీ మూడు వేల రూపాయల ఛార్జర్తో కలిపి ఇరవై ఎనిమిది వేల రూపాయలు అవుతుంది. అండ్ ఒకవేళ మీకు కార్డ్ ఆఫర్ క్లెయిమ్ కాకపోతే రెగ్యులర్ ప్రైస్ ఇరవై ఎనిమిది వేల రూపాయలు, ఛార్జర్ మళ్ళీ మూడు వేలు, ముప్పై ఒక్క వేల రూపాయల దాకా మీరు వెళ్ళాల్సి వస్తుంది. ఆ ప్రైస్కి శుద్ధ దండగా అని చెప్పాలి. గుర్తుపెట్టుకోండి, ఈ ఫోన్ ఎప్పుడైనా ఛార్జర్తో కలిపి ఇరవై ఐదు వేల రూపాయలు లోపు వస్తే సామ్సంగ్ లవర్స్ అయితే మీరు కన్సిడర్ చేయొచ్చు. ఛార్జర్తో కలిపి ఇరవై ఐదు వేల రూపాయలు లోపు రావాలంటే phone actual price card offers అన్ని కలుపుకొని ఇరవై ఒకటి ఇరవై రెండుకి రావాలి. ఫోన్ యాక్చువల్ ప్రైస్ ఇరవై ఒకటి ఇరవై రెండుకి వస్తే ఈ ఫోన్ తీసుకోవచ్చు, దానిపైన ఎక్స్ట్రా మూడు వేల రూపాయలు ఛార్జర్ అవుతుంది. అలా కాకుండా ఇరవై ఐదు వేల రూపాయలకి ఫోన్ తీసుకొని మళ్ళీ ఎక్స్ట్రా మూడు వేల రూపాయలు ఛార్జర్ కొనుక్కుంటానంటే అసలు ఆ ప్రైస్కి పైసా కూడా వర్తి కాదు. ఆ ప్రైస్లో ఇంకా ఈ ఫోన్ తీసుకున్న కంటే ప్రజెంట్ సేల్స్ జరుగుతున్నాయి. ఆ సేల్స్లో Samsung Galaxy S twenty four F E ముప్పై ఐదు వేల రూపాయలకి అలా వస్తుంది. కార్డ్ ఆఫర్స్ ఇంకా క్లెయిమ్ చేసుకుంటే ముప్పై రెండు ముప్పై మూడు వేల రూపాయలకి ఏమన్నా ఎస్ ట్వంటీ ఫోర్ ఎఫ్ఈ రావచ్చు. దీనికంటే ఆ ఎస్ ట్వంటీ ఫోర్ ఎఫ్ఈ మీకు చాలా చాలా బెటర్ ఆప్షన్ అవుతుంది. దానిలో ఇంకా ఫ్లాగ్షిప్ లెవెల్ కెమెరాస్ ఉంటాయి, ఫ్లాగ్షిప్ లెవెల్ ఫీచర్స్ ఉంటాయి, వైర్లెస్ ఛార్జింగ్, ఐపీ రేటింగ్ లాంటివి కూడా ఉంటాయి. దీనిలో ఇంకా నేను చెప్పడం మర్చిపోయా, ఐపీ రేటింగ్ కూడా ఉండదు. ఆ ప్రైస్లో మనకు అన్ని ఫోన్స్లో ఐపీ సిక్స్టీ నైన్ రేటింగ్ కూడా ఇస్తున్నారు. కనీసం వీళ్ళు సామ్సంగ్ ఏ సిరీస్ ఫోన్స్లో ఇచ్చినట్టు ఐపీ సిక్స్టీ సెవెన్ రేటింగ్ కూడా ఇవ్వలేదు. ఇన్ని కాంప్రమైజెస్ ఉన్నాయి. ఇన్ని కాంప్రమైజెస్కి ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టడం అనేది శుద్ధ దండగా నన్ను అడిగితే. చెప్పే కదా, ఫోన్ మీద మొత్తం మీరు పెట్టే ఓవరాల్ ఇన్వెస్ట్మెంట్ ఛార్జర్తో కలిపి ఈ ఫోన్ ఒకవేళ మీకు ఇరవై ఐదు వేల రూపాయలు లోపు వస్తుంటే దీన్ని కన్సిడర్ చేయొచ్చు. అది కూడా సామ్సంగ్ లవర్స్ అయితే మాత్రమే. లేదంటే ఈ ఫోన్ని అవాయిడ్ చేయడం బెటర్, ఆ ప్రైస్కి అంత వాల్యూ ఫర్ మనీ కాదు. ఇది ఓవరాల్గా నా రివ్యూ అయితే. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వీడియోని షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇట్లాంటి మరెన్నో జెన్యూన్ రివ్యూస్ కోసం, మరెంతో అన్బయాస్డ్ టెక్ కంటెంట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తాం. Bye bye.